Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక మంచి టేస్టీ కర్రీ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఏంటి ఆ కర్రీ అంటే మెంతం ఆకు చికెన్ కర్రీ. సో మెంతికూర చికెన్ కర్రీ అనమాట. సో మనం ఏ నాన్ వెజ్ రెసిపీస్ చేసుకున్నా కూడా మనం అందులో ఒక ఆకుకూర అనేది యాడ్ చేస్తే హెల్త్ కూడా చాలా మంచిది. సో దీనికోసము చికెన్, మెంతం కూర, ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, పుదీనా, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లి paste and whole garam masala. Whole garam masala అంటే అప్పటికప్పుడు నేను దంచుకున్నాను. లవంగా, ఇలాచీ, పట్ట, సాజీరా అవన్నీ కూడా రోట్లో దంచుకొని అయితే వేసుకుంటున్నాను. సో దాని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో నేను ఏ నాన్ వెజ్ కర్రీస్ చేసినా కూడా ఖచ్చితంగా హోల్ గరం మసాలా అయితే వేస్తాను. సో ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక పాత్ర అయితే పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వచ్చేసి ఇట్లా మధ్యలోకి చీల్చుకొని వేసుకోవాలి. సో అలాగే ఒక పుదీనా వేసుకొని దీన్ని కూడా మంచిగా వేయించుకోవాలి. సో వేగినాక ఇప్పుడు వచ్చేసి మనం చికెన్ వేసి చికెన్ని ఒక మంచిగా ఒక హాఫ్ సెకండ్ ఒక 1 మినిట్ అట్లా మంచిగా మిక్స్ చేసేసుకున్నాక ఇందులో నుంచి మన చికెన్లో నుంచి వాటర్ అనేది ఎక్స్ట్రాక్ట్ అయినాక అవన్నీ దగ్గర పడేంత వరకు అయితే ఇలా కొంచెం కలుపుకొని ఇందులో వచ్చేసి అల్లవెల్లి పేస్ట్, పసుపు. సో అల్లవెల్లి పేస్ట్ అండ్ పసుపు వేసి ఈ రెండిట్లో నుంచి పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. సో ఇలా ఇప్పుడు రుచికి తగ్గట్టు కారం అండ్ ఉప్పు. సో ఇవి కారం అండ్ ఉప్పు కొంచెం వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని సో మనకి గ్రేవీ కన్సిస్టెన్సీలోకి ఎంత వాటర్ అనేది కావాలో వాటర్ అనేది అయితే యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా నేను ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అట్లా కుక్ చేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఒక టమాటోస్ అయితే ఫైన్గా చాప్ చేసుకున్నాను. సో ఈ టమాటోస్ అన్నీ కూడా వేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ అట్లా కుక్ చేసేసుకొని, సో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న మెంతం ఆకు ఏదైతే ఉంటుందో అది 3 కట్టలు తీసుకున్నాను. సో ఈ మెంతాకును కూడా చికెన్లో వేసి మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. సో ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అట్లా దీన్ని మంచిగా కుక్ చేసుకోవాలి. సో మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ దగ్గరగా పడి అండ్ ముక్క చికెన్ అనేది ఉడికేంతవరకు అయితే కుక్ చేసుకోవాలి. సో దీన్ని వచ్చేసి మనము కుక్కర్లో కాకుండా నార్మల్గా ఇట్లా డేక్షలో అంటే పాత్రలో వండుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంకా కొంచెం ఉడకాలి అనేసి నేను ఇలా మూత పెట్టేసి అయితే కుక్ చేస్తున్నాను. సో ఇప్పుడు చూసారు కదండి, ఇలా అంతా గ్రేవీ అంతా కూడా మంచిగా దగ్గర పడిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి లాస్ట్లో దింపే ముందు నేను వచ్చేసి హోల్ గరం మసాలా చెప్పాను కదా, లవంగా, పట్టా, ఇలాచీ అది పౌడర్ అండ్ అలాగే కొత్తిమీర అయితే వేసేసి దీన్ని దింపేసేస్తున్నాను. సో దీన్ని వచ్చేసి ఇప్పుడు డిష్ అవుట్ అయితే చేసుకుంటాను. సో ఈ కర్రీ వచ్చేసి రైస్, చపాతీ, రోటీలోకి అండ్ జొన్న రొట్టెకి, సజ్జ రొట్టెలోకి అయితే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ కాంబినేషన్. అండ్ అలాగే మీరు రాగి సంకటిలో కూడా తినొచ్చు, ఎందుకంటే గ్రేవీ కన్సిస్టెన్సీ లాగా ఉంది కాబట్టి. సో రాగి సంకటికి గ్రేవీ, చికెన్ గ్రేవీ అయితే చాలా బాగుంటుంది. సో చూసారు కదండి, ఇలా అయితే డిష్ అవుట్ అయితే చేసేసుకోవాలి. సో మీరు కూడా ఈ రెసిపీని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అండ్ మీకు కనుక నా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for.